ఆస్టియోపోరోసిస్ అంటే బోన్ వీక్ అవటం, బోన్లోంచి కాల్షియం తగ్గిపోయి బోన్స్ వీక్ అవటము. జెంట్స్లో ఉండేది ఏజ్ రిలేటెడ్ ఆస్టియోపోరోసిస్, అంటే ఏజ్తో పాటు బోన్స్ వీక్ అవుతాయి. బట్ లేడీస్లో చాలా లైఫ్లో చాలా సందర్భాల్లో బోన్స్ వీక్ అవుతాయి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో, ఫీడింగ్ టైంలో కాల్షియం తగ్గుతుంది. అందుకే కాల్షియం వేసుకోమని చెప్తాము లేడీస్ని. మెనోపాజ్ టైంలో సో హార్మోన్స్ తగ్గినప్పుడు ఇంకొకసారి అది ఇంకొక దెబ్బ పడుతుంది, కాల్షియం తగ్గుతుంది. మూడోది age related, so calcium, phosphorus, కొన్ని హార్మోన్స్ రిలేటెడ్ కూడా ఉంటాయి. సో మెయిన్గా నాకు తెలిసి అందరి డౌట్ అంటే కాల్షియం వేసుకోవాలా అని, అదే మెయిన్ డౌట్. నా ఉద్దేశం ప్రకారం కాల్షియం అవసరం లేదు, వైటమిన్ డి లెవెల్స్ మెయింటైన్ చేసుకుంటే చాలు. వైటమిన్ డి రిప్లేస్మెంట్ చాలా ఈజీ. డెఫిషియన్సీ ఉంటే వీక్లీ వన్స్ ఒక 8 వీక్స్ వేసుకున్న ఆ తర్వాత నుంచి మంత్లీ వన్స్ క్యాప్సూల్ వేసుకుంటే సరిపోతుంది లైఫ్ లాంగ్. ఎండలోకి వెళ్ళం కాబట్టి, అది కూడా ఫుడ్లో ఉండదండి వైటమిన్ డి, ఎండకి ఎక్స్పోజ్ అయితేనే వస్తుంది. ఇప్పుడు ఎక్కువ మన ఎండలో తిరగట్లేదు కాబట్టి క్యాప్సూల్ వేసుకుంటా ఉంటాం. సో వైటమిన్ డి బాడీలో సఫిషియెంట్గా ఉంటే మనం తినే ఫుడ్లోంచి అదే కాల్షియం తీసేసుకుంటుంది ఆటోమేటిక్గా. సో వేరేగా కాల్షియం ట్యాబ్లెట్స్ వేయాల్సిన అవసరం లేదు. నొప్పులు రాగానే కాల్షియం వేసేసుకోవటము, బోన్స్ అరగానే కాల్షియం వేసుకోవడం, దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. వైటమిన్ డి రిప్లేస్ చేసుకుంటా.